భర్తను ప్రజలకు అంకితం చేసింది. కుటుంబం కోసం ఒక సంస్థ బాధ్యతను చేపట్టింది. తండ్రి ఆశయాల సాధన కోసం ఒక ట్రస్ట్ నిర్వహిస్తోంది. కొడుకును ప్రజల సేవకే పంపింది. మౌనంగా తన పని తాను చేసుకుపోవడమే ఆమెకు తెలుసు. రాజకీయాల జోలికి ఆమె ఎప్పుడూ రాలేదు. చివరికి నిండు సభలో తనను అవమానించినా కూడా అటువంటిది భర్త ప్రాణాలకే ప్రమాదం ఏర్పడింది. ఆయన అక్రమ అరెస్టు తట్టుకోలేక ఎన్నో గుండెలు ఆగిపోయాయి. అప్పుడు ఆమెలో నారీశక్తి నడుం కట్టింది. ప్రజల అండతో పోరాడి నిజాన్ని గెలిపించుకుంది. తనకు తన భర్తకు అండగా నిలబడిన ప్రజల కోసం జనం బాట పట్టారు. nijamgelavali అంటూ కదిలారు. ఇరవై ఒక్క రోజులు, పదిహేను పార్లమెంటు నియోజకవర్గాలు, నలభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, మూడు వేల ఎనిమిది వందల పది కిలోమీటర్ల ప్రయాణం, నూట నాలుగు బాధిత కుటుంబాలు కన్నీరు తుడిచి బాధను పంచుకున్నారామె. ఈ ప్రయాణంలో వేల మందిని కలిశారు. తాడికొండలో మహిళా పాడి రైతులు, ధర్మవరంలో మహిళా చేనేత కార్మికులు మహిళా శక్తిని మేల్కొలిపారు. మహిళల్లో ఆత్మవిశ్వాసం పెంచారు. మహిళలకు శక్తివంతమైన ప్రతినిధిగా నిలబడ్డారు. ఇది భువనమ్మ విజయం.
nijamgelavali, నిజమే గెలవాలి, సత్యమేవ జయతే. జై హింద్.